Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో నెక్ డీప్ అయినప్పుడు ఎలా వాటిని సరి చేసుకోవాలి, పైకి చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ చూపిస్తున్నాను కదా, బ్యాక్ నెక్ వచ్చేసి ఇక్కడ మనకి 8.5 అలా వచ్చేసింది అనమాట. దీన్ని వాళ్ళు మనకి 6.5 వరకు చేయమని ఇచ్చారు కస్టమర్లు. ఓకేనా? ఇక్కడ 6.5 దగ్గర ఒక పాయింట్ చేసుకొని కింది వైపు కూడా ఒక పాయింట్ చేసుకోండి. 8.5 దగ్గర ఇక్కడ మనకి 2 ఇంచెస్ క్యాన్వాస్ రావాలి. కింది వైపు ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోండి, పై వైపు ఒక పావు ఇంచు, మొత్తం కలిపి 4 ఇంచులు పొడవుతో తీసుకోవాలి. వెడల్పు వచ్చేసి నెక్ వెడల్పు ఇటు సైడ్ ఒక 1 ఇంచు, అటు సైడ్ ఒక 1 ఇంచు క్యాన్వాస్ కొలత కోసం ఇలా కొలత అందాజుగా తీసుకోండి. ఓకేనా? 4 ఇంచు పొడవుతో 8.5 ఇంచు వెడల్పుతో మనం క్యాన్వాస్ అనేది తీసుకోవాలి. అలాగే ఫ్రంట్ నెక్ కూడా మన వాళ్ళకి డీప్ అయింది. ఇది కూడా మనం 6.5 ఇంచు దగ్గర ఉంది కదా, ఒక పావు ఇంచు పైకి చేయమన్నారు. సైడ్స్లో కూడా కవర్ చేయమన్నాడు కొంచెం క్లాత్ అనమాట. కాబట్టి ఇటువైపు నుంచి 2 ఇంచెస్ నుంచి ఈ విధంగా కర్వ్ షేప్లో సెంటర్ ఒక హాఫ్ ఇంచ్ పైకి వచ్చేలాగా తీసుకోవాలి. ఇక్కడ కూడా పైవైపు ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా, కింది వైపు 1 ఇంచ్ ఎక్స్ట్రా, ఈ విధంగా 3.5 ఇంచు వెడల్పుతో, అలాగే వెడల్పు వచ్చేసి పొడవు 3.5 ఇంచు, వెడల్పు వచ్చేసి 8.5 ఇంచు అనమాట ఇక్కడ. ఓకేనా? చూసారు కదా, 4 ఇంచెస్ పొడవు తీసుకున్నాను. వెడల్పు నెక్ కోసం 9 ఇంచెస్ తీసుకున్నాను, ఎందుకంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండని అన్నట్లుగా. ఇది వచ్చేసి 3.5 9 ఇంచులు తీసుకున్నాను ఫ్రంట్ నెక్ కోసం. ఈ విధంగా సగానికి మడుచుకోవాలి. ఇది డ్రెస్సు లోపల ఈ విధంగా ఒకసారి మడత దగ్గర కరెక్ట్గా మడత పెట్టేసి ఈ విధంగా పెట్టేసుకోండి. ఫస్ట్ మనం ఏ షేప్లో అయితే కొంచెం కట్ చేయాలనుకుంటున్నాం ఫ్రంట్ నెక్, దానికోసం ఇలా మడత పైన కరెక్ట్గా పెట్టేసామంటే మనకు ఆ నెక్ ఎక్కడ దాకా రావాలి అనే దానికోసం కరెక్ట్గా కొలత కోసం నేను ఇక్కడ పెడుతున్నాను. మనం నార్మల్గా అందాజుగా కూడా చేసేయచ్చు, కానీ నేను ఇక్కడ మార్క్ చేసుకోవడం కోసం నెక్ లోపల పెట్టేసి ఈ విధంగా షేప్లో అనేది కట్ చేసుకుంటున్నా, మార్క్ చేసుకుంటున్నాను అనమాట. ఈ విధంగా మార్క్ చేసేసుకోవాలి. మొత్తం కంప్లీట్గా అటు చివరి వరకు ఈ మార్కింగ్ని ఈ విధంగా పొడిగించుకోవాలి. చూడండి, ఈ షేప్లో అనమాట మనకి. ఓకేనా? ఇప్పుడు దీన్ని కట్ చేసుకుందాం. ఈ విధంగా కట్ చేసుకొని మెయిన్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని దీనికంటే ఎక్కువ ఎక్కువగా కొంచెం కట్ చేసుకోవాలి. ఇది మెయిన్ క్లాత్, లైనింగ్ని కూడా సేమ్ కలర్లో తీసుకుంటున్నాము. ఇప్పుడు వచ్చేసి ఈ బ్యాక్ సైడ్ డిజైన్ కోసం ఫస్ట్ ఒక పావు ఇంచ్ పైన లైన్ డ్రా చేసుకోండి. తర్వాత హాఫ్ ఇంచ్ దగ్గర ఒక లైన్ డ్రా చేసేసుకొని ఈ విధంగా ఫస్ట్ ఒక 1 ఇంచ్ దాకా వదిలేసుకొని క్యాప్తో ఈ విధంగా కర్వ్ షేప్స్ అనేది డ్రా చేసేసుకోవాలి. ఓకేనా? ఒక 4 దాకా వచ్చాయి ఇక్కడ మనకి. ఓకేనా? ఈ షేప్లో సేమ్ టు సేమ్ కట్ చేసుకోవాలి. బ్యాక్ సైడ్ వచ్చేసి నేను ఈ కర్వ్ షేప్స్ అనేది పెడుతున్నాను ఫ్లాట్గా కాబట్టి అండి. మీకు రౌండ్ డీప్ ఇట్లా డీప్ అని కాకుండా వెడల్పు కూడా పోయినప్పుడు మనం షోల్డర్ వరకు కూడా యూ షేప్లో కట్ చేసుకొని మనం కవర్ చేసుకోవచ్చు. ఓకేనా? మనకి డీప్ అయిందా వెడల్పు అయిందా దాన్ని బట్టి మనం ఈ విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి. పొడవు ఎక్కువైనాయి కాబట్టి దాన్ని నేను పొడవు తగ్గిస్తున్నాను అనమాట. వెడల్పు ఎక్కువైనప్పుడు వెడల్పుని తగ్గించుకోవాల్సి ఉంటుంది మనం. ఓకేనా? ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి క్యాన్వాస్ని లైనింగ్ క్లాత్కి జాయిన్ చేసుకోవాలి. ఈ విధంగా కరెక్ట్గా లైనింగ్ అన్ని చోట్ల ఉండేలాగా చూసుకొని ఇప్పుడు జాయిన్ చేసుకోవాలంతే, స్టిచ్చింగ్ చేయకూడదు, ఊరికే జాయిన్ చేసేయాలంతే.
ఓకే, చుట్టూతా అంతా కూడా ఈ విధంగా ఒక కుట్టు వేసుకొని జాయిన్ చేసుకోవాలి. ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత మెయిన్ క్లాత్ రైట్ సైడ్ పై వైపు పెట్టుకొని ఇప్పుడు క్యాన్వాస్ మన వైపు పై వైపు పెట్టేసి ఇప్పుడు క్యాన్వాస్ పక్కనగా కుట్టు రావాలన్నమాట. క్యాన్వాస్ పైన కొద్దిగా పడినట్టు పడాలి, అంతేగాని లోపలికి మరీ లోపలికి అనేది వెళ్ళకూడదు. క్యాన్వాస్ పక్కగా కుట్టు అనేది వేసుకోవాలి. ఈ విధంగా కుట్టుకొని వచ్చిన తర్వాత ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసి పావించు మాత్రమే క్లాత్ అనేది ఉంచేసి ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న ఘాట్లు పెట్టుకోవాలి. ఇది లోపలికి నీట్గా ఫోల్డ్ అయ్యేదానికోసం పావించు పావించు చిన్న ఘాట్లు అనేది పెట్టుకోవాలి హాఫ్ ఇంచ్ గ్యాప్లో. ఇప్పుడు వచ్చేసి లైనింగ్ వైపుకే ఖర్చు క్లాత్ అంతా పెట్టేసి ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఇది వేయకపోయినా పర్లేదండి, మీరు టైట్గా ఫోల్డ్ చేసి పై వైపున కుట్టు వేయచ్చు, కానీ మనం వేసేలాగా ఫోల్డ్ అవుతుంది కాబట్టి నేను కుట్టు అనేది వేస్తున్నాను, నీట్గా ఫోల్డ్ అవుతుంది అన్నట్టు. ఈ విధంగా టైట్ ఫోల్డ్ చేసి వేసుకోవాల్సి ఉంటుంది ఈ కుట్టు. ఈ కుట్టు వేయడం వల్ల చూడండి మనకి నెక్ షేప్ ఏదైతే ఉందో అది నీట్గా ఫోల్డ్ అవుతుందన్నమాట. ఈ విధంగా ఇప్పుడు పై వైపున రెండింటికి ఫోల్డ్ చేసేసి చివరగా ఒక కుట్టు అనేది వేసుకోవాలి. చూడండి నెక్ షేప్ అనేది ఎంత నీట్గా వచ్చిందో. ఈ విధంగా ఒక కుట్టు వేసుకున్న తర్వాత ఇంకొక డబల్ స్టిచ్ అనేది వేసుకుంటున్నాను నేను. దాని పక్కన ఒక పావించు గ్యాప్లో మిషన్ పాదం విడుతుతో వేసుకుంటే సరిపోతుంది మీరు. ఈ విధంగా ఇప్పుడు మొత్తం లైనింగ్ క్లాత్ని జాయింట్ చేసేసుకోవాలి మెయిన్ క్లాత్కి. ఇలాగ జాయింట్ చేసుకొని రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్ కోసం. ఇప్పుడు బ్యాక్ నెక్ కోసం కర్వ్ షేప్స్ ఉంది కదా, ఈ కర్వ్ షేప్ని ఒక పావించి కిందికి పెట్టుకోవాలి లైనింగ్ క్లాత్ పైన. ఇలాగ జాయింట్ చేసుకోవాలి ఫస్ట్, అంతే. జాయింట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మెయిన్ క్లాత్ పైన పెట్టుకొని ఈ విధంగా కొద్దిగా కిందకే పెట్టుకోండి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ కర్వ్ షేప్స్ వెంబడి కుట్టుకుంటూ రావాలి. కింది వైపు క్లాత్ కరెక్ట్గా లేదా ఉందో చూసుకుంటూ కుట్టుకోవాలి. ఇది మీకు ఇలా టర్న్ చేసేటప్పుడు కదులుతుంది అనుకుంటే ఇవి రెండింటిని జాయింట్ చేస్తూ ఒక కుట్టు వేసుకొని ఈ షేప్స్లో మీరు కుట్టుకోవచ్చు. ఓకేనా? ఈ విధంగా ఈ షేప్స్ ఏదైతే మనం కట్ చేసామో ఆ షేప్స్ వెంబడి కుట్టుకుంటూ రావాలి. ఈ విధంగా ఇలాగా మిషన్ పాదం కొద్ది కొద్దిగా ఎత్తుతూ కుట్టామంటే మనకి ఈ షేప్స్ అనేది కరెక్ట్గా వస్తాయి. ఇప్పుడు ఇక్కడ కూడా మనం పావించి క్లాత్ మాత్రమే ఉంచేసి మిగిలిన క్లాత్ అంతా కట్ చేసేయాలి. ఈ విధంగా ఎక్స్ట్రాగా ఉన్నదంతా ఇలా కట్ చేసుకున్న తర్వాత మంచిగా ఘాట్లు పెట్టుకోవాలి. ఈ విధంగా మూలలంతా చూడండి, ఇలాగా మంచిగా ఘాట్లు పెట్టుకోవాలి. దారం కట్ కాకుండా పెట్టుకోవాలి ఘాట్లు అనేది. ఈ విధంగా మొత్తంగా ఘాట్లు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ క్యాన్వాస్కి ఒక కుట్టు అనేది వేస్తాను. ఫస్ట్ వేయలేదు కదా మనం, అది లోపల షేక్ అవుతూ ఉంటుంది కాబట్టి దానికి ఒక కుట్టు వేసేసి ఇప్పుడు ఇటు సైడ్కి ఈ విధంగా టర్న్ చేసుకోవాలి నీట్గా.
ఈ విధంగా టైట్గా లోపల నుంచి ప్రెస్ చేసుకొని ఈ మూలలు ఏదైతే ఉందో ఈ మూలల దగ్గర ఇలా ఒక ట్విస్ట్ చేసామంటే మనకు అక్కడ నీట్గా కూర్చుంటుంది క్లాత్ అనేది. ఇలా అంతా బయటకు అనేసుకొని ఒకసారి ఐరన్ చేసుకుందాము. ఐరన్ చేసుకున్న తర్వాత చాలా నీట్ ఫినిషింగ్తో వచ్చేసిందండి. కానీ ఒకసారి చివరగా ఒక కుట్టు వేసుకోవాలి. ఐరన్ చేసినప్పటికీ మనం అలాగే పెట్టి కుట్టుకోవచ్చు, కానీ ఒక స్టిచ్ వేసుకుంటే ఇంకా నీట్గా ఉంటుంది. ఈ విధంగా మొత్తంగా కూడా మనం ఏ షేప్లో అయితే కట్ చేసామో అదే షేప్లో కుట్టు అనేది వేసేసుకోవాలి పై వైపున. అలాగే లైనింగ్ని కూడా జాయిన్ చేసేసుకోవాలి. ఇలాగా జాయిన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ల పైన ఎలా పెట్టుకొని కుట్టుకోవాలో చూడండి. ఫస్ట్ ఫ్రంట్ నెక్ పెడుతున్నాను నేను ఇక్కడ. ఇలా క్రాస్గా 4 ఇంచెస్ దగ్గర ఆల్రెడీ పాయింట్ చేసాం మనం. మళ్ళీ ఒకసారి అక్కడే పాయింట్ చేసుకొని ఇటువైపు కూడా అదే పాయింట్ని ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకోవాలి. అలాగే సెంటర్ కూడా ఒక మార్కింగ్ అనేది చేసేసుకోవాలి, సెంటర్ కరెక్ట్గా పెట్టడం కోసం. ఈ విధంగా 3 మార్కింగ్ల్ని చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసుకున్న క్యాన్వాస్ పార్ట్ ఏదైతే ఉందో ఆ పార్ట్ని మనం లోపల వైపుకి ఈ విధంగా సెట్ చేసుకోవాలి. నీట్గా డ్రెస్ లోపల కరెక్ట్గా పెట్టేసుకోవాలి. ఈ విధంగా మీరు బ్లౌజులు కూడా చేసుకోవచ్చండి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత సెంటర్ ఏదైతే ఉందో అక్కడ సెంటర్ కరెక్ట్గా మూల వచ్చేలాగా పెట్టేసి పిన్ చేసేసుకోవాలి. మీకు ఎన్ని వీలైతే అన్ని పిన్స్ చేసుకోండి, కదలకుండా. మనం ఇప్పుడు కుట్టుకోవాలి కదా, కరెక్ట్ ఈ పాయింట్ నుంచి ఈ పాయింట్ దగ్గర వరకు కరెక్ట్గా నెక్ని ఈ విధంగా ఫిక్స్ చేసేసి పిన్స్ చేసేసుకోవాలి మొత్తంగా కూడాను. ఈ విధంగా మొత్తం పిన్స్ చేసేసుకొని కుట్టుకుంటూ రావాలి. ఇంకా దానిపైన కుట్టేసామంటే సరిపోతుంది అనమాట. లేదంటే ఇది కదులుతుందండి, కదిలి నెక్ అంతా చెడిపోతుంది అనమాట. దానికోసం పిన్స్ చాలా చేసుకున్నాం మనం కదలకుండా. ఇప్పుడు ఈ పాయింట్ నుంచి కుట్టుకుంటూ రావాలి. చివరగా గ్రీన్ కలర్ ఏదైతే ఉందో గ్రీన్ కలర్ పైన కుట్టు రావాలి, రెడ్ కలర్ పైన కాదు, ఓకేనా. కింది వైపు చూడండి, మనకి క్లాత్ అనేది బ్యాక్ సైడ్ పార్ట్ అనేది పడుతూ ఉంటుంది కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా చెక్ చేసుకుంటూ కుట్టుకోవాల్సి ఉంటుంది. లేదంటే కింది వైపు క్లాత్ ఎక్కడో చోట మనం కుట్టే ఛాన్స్ ఉంటుందన్నమాట. దానికోసం ఈ విధంగా నీట్గా కుట్టుకొని వచ్చిన తర్వాత డబల్ స్టిచ్ కూడా వేసుకోవాలి. ఈ పిన్స్ అనేది తీసేసుకున్న తర్వాత డబల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఆపోజిట్ తిప్పుకొని ఇప్పుడు మనం దీని పక్కన మిషన్ పాదం విడుతుతో ఒక కుట్టు అనేది వేసుకొని లోపల వైపు ఒక 1 ఇంచ్ వరకు మాత్రమే ఉంచేసి క్లాత్ అంతటిని కూడా కట్ చేసేయాలన్నమాట. మళ్ళీ దాన్ని మనం హెమ్మింగ్ చేసుకున్నామంటే రివర్స్ కాకుండా ఫినిషింగ్తో ఉంటుంది, ఓకేనా. ఈ విధంగా డబల్ స్టిచ్ వేసుకున్నామంటే కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది కదా, దానికోసం ఇక్కడ మనకి లోపల ఎక్స్ట్రా చాలా ఉందండి, అదంతటిని కూడా ఈ విధంగా 1 ఇంచు మాత్రమే ఉంచేసి మొత్తం అంతా కూడా కట్ చేసేసుకోవాలి. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో ఫ్రంట్ నెక్. ఇప్పుడు బ్యాక్ నెక్ చూపిస్తాను నేను.
ఈ విధంగా రెడీ చేసుకున్న క్యాన్వాస్ పార్ట్ ఏదైతే ఉందో దాన్ని ఈ విధంగా నెక్ కింది వైపు పెట్టేసుకోవాలి లోపలికి. ఈ విధంగా ఇటు సైడు ఇటు సైడు కరెక్ట్గా ఈ షేప్స్ చేసాం కదా మనం, 4 షేప్స్ వచ్చాయి కదా, ఆ 4 షేప్స్ని కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. కరెక్ట్గా 6.5 ఇంచు 6.5 ఇంచు దగ్గర పాయింట్ చేసి పెట్టుకోవాలి మనం. ఫస్ట్ ఇటు సైడు ఇటు సైడు 6.5 ఎక్కడైతే వచ్చిందో షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి అక్కడ ఇటువైపు ఇటువైపు 6.5 6.5 పెట్టేసుకొని ఇప్పుడు ఈ షేప్ ఏదైతే ఉందో ఈ షేప్ని కరెక్ట్గా ఈ విధంగా పెట్టేసుకోవాలి ఆ పాయింట్స్ దగ్గరికి. అలాగే చెప్పాను కదా పిన్స్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ కూడా మనం ఈ విధంగా జరగకుండా పిన్స్ చేసుకున్నాం కదా, అదే మాదిరి ఎన్ని వీలైతే అన్ని పిన్ చేసుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ రెడీ అయిన డ్రెస్ కాబట్టి మనకి ఇది ఓపెన్లో ఉందనుకోండి షోల్డర్స్ ఇంత కష్టం ఉండదన్నమాట. మనకి అంత జాయింట్ అయిపోయింది కాబట్టి మనకి ఇది కదిలే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఎన్ని వీలైతే అన్ని పిన్స్ చేసుకొని కుట్టామంటే మనకి ఫినిషింగ్తో వచ్చేస్తుంది నెక్ అనేది. ఈ విధంగా కింది వైపు చెక్ చేసుకుంటూ నీట్గా కుట్టుకుంటూ రండి నెక్ వెంబడి. ఈ విధంగా ఇలా కుట్టుకొని వచ్చిన తర్వాత పిన్స్ అన్నిటినీ కూడా తీసేసుకొని డబల్ స్టిచ్ వేసేసుకోవాలి. ఇక్కడ కూడాను ఇక్కడ కూడా ఆపోజిట్ సైడ్ చేసుకొని ఒక స్టిచ్ ఇప్పుడు కుట్టిన కుట్టుకి పక్కనే వేసుకుంటే అయిపోతుంది. లోపల వైపు ఉన్న ఎక్స్ట్రా క్యాన్వాస్ను కూడా ఇటువైపు కూడా కట్ చేసుకొని హెమ్మింగ్ అనేది చేసుకోవాలి. అప్పుడు రివర్స్ రాకుండా ఫినిషింగ్తో ఉంటుంది. ఓకేనా? చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా బ్యాక్ నెక్ని ఫ్రంట్ నెక్ని డీప్ అయినప్పుడు మనం వాటిని ఎలా తగ్గించుకోవాలో చూసాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.